మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన అందరు కూడా చాలా అందరు నాయకులు వచ్చినారు, ఒక మినిస్టర్ తప్ప. మినిస్టర్ వచ్చింటే పూర్తి స్థాయిలో ఉండేది, మినిస్టర్ గారు రాలేదు. మినిస్టర్ గారు వచ్చింటే పూర్తి స్థాయిలో మళ్ళీ ఉండేది అని అంటున్నాం. మరి ఒకప్పుడు మన పార్టీలో కూడా టీజీ వెంకటేష్ గారు ఉన్నాడు. ఆయన పోయేటప్పుడు బీజేపీ పార్టీకి అయ్యో పులి పోయింది, పులి బిడ్డ మనకుంది అని మనం ఆ రోజు మరి TGBharat గారిని గెలిపించుకోవాలా అని ఆ రోజు మనం గెలిపించుకున్నాం, మంత్రి కూడా చేసినాం. మరి ఆయనది బాధ్యత ఈరోజు ఈ మినీ మహానాడు జరపాల్సిన బాధ్యత అంతా ఆయన పురస్కంధాల పైన ఉంచుకోవాలా. మరి ఈరోజు నేను ఎక్కడా కూడా చూడలేదు, రాష్ట్రంలో ఆయన కర్నూలుకి కాదు మంత్రి, రాష్ట్రానికే మంత్రి ఉండాలా. మరి అటువంటిదే ఈరోజు రాలేదంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. అంతా టీజీ అభిమానులు ఉండొచ్చు, వాళ్ళు పోయి చెప్పండి, ఎందుకంటే నీ గురించి KEPrabhakar గారు ఇలా మాట్లాడినారు అని చెప్పేసి. మీరు రాష్ట్రంలో మేము కూడా మంత్రి పదవులు చేశాం. మంత్రి పదవులు చేసినప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తనా కాదా అని నీ కార్డు ఉందా లేదా అని చూసి చేశాం, కానీ నీకు ఆధార్ కార్డు చూసి చేయలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా.